Welcome to my channel Maguva Lifestyle and welcome back to the one more video. ఈరోజు వీడియో వచ్చేసి మన లేడీస్ అందరికీ చాలా చాలా ఇష్టమైనటువంటి జ్యువెలరీ కలెక్షన్ వీడియో అనమాట. చూడండి, ఈరోజు నేను చూపిస్తాను చాలా మంచి మంచి కలెక్షన్స్, చాలామందికి తెలియనటువంటి కలెక్షన్స్ కూడా చెప్తాను నేను ఈ వీడియోలో. ఎందుకంటే నాకు కూడా తెలియని కలెక్షన్స్ అయితే నేను చాలా చూసాను అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి ఒక one gram gold jewellery shop అండి. ఇక్కడ వీళ్ళు కస్టమైజేషన్ చేసి జ్యువెలరీ అనేది అమ్ముతారనమాట. అలాగే రెడీమేడ్గా కూడా జ్యువెలరీ అనేది ఇస్తారు. కస్టమైజేషన్ అంటే మనం కస్టమైజేషన్ చేయించుకుంటే చేయరండి, ఇక్కడ వాళ్ళే సొంతంగా హ్యాండ్మేడ్ కస్టమైజేషన్ చేసి వాటిని సేల్ చేస్తారనమాట. అలాగా ఇది వచ్చేసి అంత గోల్డ్ ఫినిషింగ్లో ఉండేటువంటి జ్యువెలరీ మనకి నెక్ సెట్స్, లాంగ్ హారమ్స్ ఇలాంటి సెట్స్ అనమాట. మంచి ప్రీమియం క్వాలిటీతో ఉంటే చాలా చాలా బాగుంటాయండి. కాకపోతే వీటిని మెయింటైన్ చేసుకోవటం అనేది మనకు కూడా తెలిసి ఉండాలన్నమాట. అప్పుడే ఇవి ఎక్కువ ఎక్కువ కాలం అనేది కలర్ అనేది పోకుండా ఉంటాయన్నమాట. ఏవైనా ఇప్పుడు మనం గోల్డ్ జ్యువెలరీ అయినా సరే మనం కొన్ని రోజులు వాడిన తర్వాత దాని కలర్ అనేది కొంచెం షేడ్ అవుట్ అవుతుంది కదా. మనం మెరుగు పెట్టించుకుంటే మళ్ళీ కొత్తగా ఎలా మారుతుందో ఇవి కూడా అంతేనండి. వీటిని చాలా జాగ్రత్తగా వాడుకుంటే మనకి ఎక్కువ కాలం అనేది వస్తుందన్నమాట. ఇవి వచ్చేసి చూస్తున్నారు కదా, గోల్డ్ ఫినిషింగ్లో ఉండేటువంటి నెక్ సెట్స్ అనమాట. నెక్ సెట్స్ కంటే కంటే టైపు నెక్ పీస్లు, అలాగే మనకి స్టోన్ వర్క్తో ఉండేటువంటి నెక్ పీస్లు చాలా చాలా బాగుంటాయండి. ఇక్కడ వీళ్ళ దగ్గర పర్ల్స్ అనేవి కూడా ఒరిజినల్ పర్ల్స్, అలాగే ఎమరాల్డ్స్, రూబీస్ ఇలాంటివన్నీ కూడా మనకి గోల్డ్లో ఎలాంటివి అయితే వాడతారో ఇక్కడ కూడా క్యారెట్ వైజ్ అలాగే కాస్ట్ అనేది ఎంత పడుతుందో చూసి ఇస్తారనమాట. మనం వాటిని గోల్డ్లో కూడా చుట్టించుకోవచ్చు అనమాట. వీళ్ళ దగ్గర అయితే ఆ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. చాలా చాలా బాగుంటాయి జ్యువెలరీ అయితే. అండ్ కాస్ట్ అనేది ఎక్కడైనా ఉంటుందండి. ఓకే, కాస్ట్ అనేది జ్యువెలరీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ ఉందంటే కాస్ట్ అనేది కూడా ఉంటుంది. క్వాలిటీ తక్కువ వాటికి కాస్ట్ అనేది తక్కువగానే ఉంటుంది. వాటితో పోల్చుకుంటే కంపారిటివ్లీ ఇవైతే కొంచెం ప్రీమియం క్వాలిటీ కాబట్టి కాస్ట్ అనేది ఎక్కువగానే ఉంటాయి. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్లో స్టడ్స్ నాకు వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా బాగా నచ్చుతుందండి. స్టడ్స్ అయితే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి బుట్టలు, అలాగే మనకి చాంద్ బాలీస్, ఇయర్ రింగ్స్లోనే రకరకాలైనటువంటి మోడల్స్ అనమాట. ఇలా మనకి ర్యాక్లో అనేది పెట్టేసి ఉంచుతారు. చాలా చాలా బాగుంటాయి. వీటి కాస్ట్ అయితే మనకి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుందండి. అలాగే బ్యాంగిల్స్ కూడా బ్యాంగిల్స్ కూడా చాలా చాలా బాగుంటాయి.
ఇవి వచ్చేసి మనకి డైమండ్ ఫినిషింగ్లో ఉండేలాంటి బ్యాంగిల్స్ ఉంటాయి, అలాగే గోల్డ్ ఫినిషింగ్లో ఉండే బ్యాంగిల్స్ ఉంటాయి, సింగిల్ బ్యాంగిల్స్ ఉంటాయి. అలాగే మనకి మట్టి గాజులులోకి వాడుకునేలాంటి సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి. రకరకాలైనటువంటి బ్యాంగిల్స్ కూడా ఉంటాయండి. అండ్ మనకి వీళ్ళ దగ్గర బ్లాక్ బీడ్స్ అయితే మెయిన్ చాలా బాగుంటాయి. బ్లాక్ బీడ్స్ అంటే మంచి కలెక్షన్ ఉంటుంది. ఆన్లైన్ త్రూ కూడా వీళ్ళు అయితే ఆర్డర్స్ అనేవి చేస్తారనమాట. చాలా చాలా బాగుంటాయి. అండ్ మెయిన్ వచ్చేసి వీళ్ళ దగ్గర జర్మన్ సిల్వర్ కూడా ఉంటుందండి. మనకి వరలక్ష్మి వ్రతం టైంలో అయితే ఎక్కువగా వీడియోస్లో అయితే పెడతారనమాట. వీళ్ళకి జర్మన్ సిల్వర్ అనేది ఆ టైంలో ఎక్కువగా సేల్ అవుతుంది అనుకుంటా. ఆ టైంలో ఎక్కువగా అయితే జర్మన్ సిల్వర్ పెడతారనమాట. జర్మన్ సిల్వర్ కూడా ఉంటుంది. అండ్ మనకి ఇవి వచ్చేసి లాంగ్ హారమ్స్ అండి. చెప్పాను కదా, ఇవి చాలా చాలా బాగుంటాయి. మనం కస్టమైజేషన్ అనేది కూడా చేయించుకోవచ్చు, బాగుంటాయి. ఇవి వచ్చేసి చంపస్వరాలు అన్నమాట. వీటి ప్రైస్ వచ్చేసి నాకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారనమాట. నాకై అవి మాత్రం నాకు అంత క్వాలిటీ అనిపించలేదు, అందుకని మేము తీసుకోలేదన్నమాట. జస్ట్ చూసామంతే. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ చాలా చాలా మోడల్స్, చాలా రకాలైనటువంటి వెరైటీస్ అయితే ఉంటాయండి. వీడియో మొత్తం చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. అండ్ చూడండి, వీడియో అయితే చాలా బాగా వచ్చింది. అలాగే నెక్స్ట్ అయితే ఇక్కడ ఫింగర్ రింగ్స్ కూడా ఉంటాయండి. ఫింగర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much watching for the video.